ఫిర్యాదుగిరి పోలీస్ స్టేషన్ ను జిల్లా ఎస్పీ తిరుమలేశ్వర రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు అక్కడి రికార్డులను పరిశీలించి సిబ్బందికి తన సూచన చేశారు ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జిల్లాలో ఎన్నికల నేపథ్యంలో పద్దెనిమిది చెక్ పోస్టులను ఏర్పాటు చేశామని వాటి పనితీరును సిబ్బంది సమన్వయంతో జిల్లా లోపలికి అక్రమ మద్యం అక్రమ నగదు రాకుండా చేపట్టాల్సిన చర్యలను సూచించామని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో ఉదయగిరి సిఐ గిరిబాబు ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి వరికుంట య్య దొత్తలూరు ఎస్ఐ ఉమామహేశ్వరరావు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు మనందరికీ తెలిసిందే రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్లో భాగంగా మార్చ్ పదమూడవ తేదీన ఎలక్షన్ జరుగుతుంది దీంట్లో భాగంగా ఈ నెల పదహార తేదీన నోటిఫికేషన్ వచ్చింది సో దీంట్లో భాగంగా మనం ఇప్పుడు డిస్టిక్లో పద్దెనిమిది చెక్పోస్టు స్టార్ట్ చేసాం ఇంటర్ డిస్టిక్ట్ అంటే డిస్టిక్ డిస్టిక్ మధ్యలో చెక్ పోస్టులు పద్దెనిమిది స్టార్ట్ చేసినాం ఇది కాకుండా ఇరవై ఆరు ఫాస్ట్ రెస్పాన్స్ టీమ్స్ మనం ఫ్లయింగ్ స్క్వాడ్ లాగా ఒక ఇరవై ఆరు స్టార్ట్ చేసాం ఈ వాళ్ళు వాళ్ళు ఏం పని చేయాలా చెకింగ్ ఎట్లా చేయాలా ఏం చేయాలనే దానిపైన మనకి పద్దెనిమిది పోస్టులు ఏవైతే ఉన్నాయో వీటిలో చెక్స్ ఒక ఫోర్ డేస్ నుంచి కూడా మనకి ట్వంటీ అంటే సెవెంటీన్త్ నుంచి కూడా స్టార్ట్ అయిపోయి జరుగుతున్నాయి వాటిని విజిట్ చేయడం అలాగే ఉదయగిరి పోలీస్ స్టేషన్ సర్కల్ ఆఫీస్ కూడా విజిట్ చేయడం వాళ్ళకి ఎలక్షన్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా సలహాలు ఇటు